అవును.
నేను వచ్చిన తర్వాత జనరల్గా అలా పికప్ అవుతున్నా. ఎక్కడైనా హ్యూమన్ నేచర్ ఏంటంటే, మన కళ్ళ ముందు వచ్చినప్పుడు మనకంటే ముందు వెళ్ళిపోతున్నాడంటే తట్టుకోలేము. నువ్వు బాగుండాలని కోరుకుంటాను నేను, నాకంటే బాగుండాలని కోరుకోను. సింపుల్ లాజిక్ అది.
చాలా బాగా చెప్పారు.
ఎవడైనా ఎంత గొప్పవాడైనా సరే అందరూ బాగుండాలి, మనం అందరం హ్యాపీగా సరదాగా అందరం ఆనందంగా ఉండాలి అంటారు.
అవును అవును.
వీడికంటే బాగుండాలంటే కోరుకోరు.
కోరుకో.
కాబట్టి ఎప్పుడైతే రన్నింగ్ రేస్లో చిక్క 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 దాటి వెళ్ళిపోయి, అరే చిరంజీవి గారు రమ్మంటున్నారు, బాలకృష్ణ గారు ఆ సినిమాలో ఉన్నాడు, నాగార్జున గారి సినిమాలో ఉన్నాడు, వెంకటేష్ గారి సినిమాలో, ఇదిరా ఎన్టీ రామారావుతో చేశాడు, నాగేశ్వరరావుతో చేశాడు, కృష్ణంరాజు, శోభన్ బాబు వీళ్ళందరితో చేశాడు వీడు అనేది లోపల కొద్దిగా వర్కౌట్ అవుతుంటుంది.
అవును అవును.
ఇతరులు మీకంటే మెరుగ్గా ఉంటే అది మీకు సమస్య కాకూడదు. నేనెప్పుడూ నాకంటే మెరుగ్గా చేయగల వారి కోసం చూస్తూ ఉంటాను. ఎందుకంటే వారు నాకంటే మెరుగ్గా పనులు చేస్తే నా జీవితం సులభమవుతుంది. <laughs> మీరు భయంకరమైన నిరంకుశులైతే ఎవరూ మీకంటే మెరుగ్గా ఉండకూడదనుకుంటారు. ఇది ఎందుకొస్తుందంటే మీ గురించి మీకు ఘోరమైన అభద్రతా భావన ఉంది. ఈ అభద్రతా భావనతో ఎవరైనా మిమ్మల్ని కిందికి లాగుతారేమో, మిమ్మల్ని మించిపోతారేమో అనుకుంటూ ఉంటే అది ఘోరమైన బతుకు. కాబట్టి ముందు చేయాల్సింది మీరు జీవితాన్ని ఎలా చూస్తారు అనే దాన్ని సరిచేసుకోవాలి. స్వతహాగా ఆనందంగా అవ్వాలి. అప్పుడు ఏదైనా చెయ్యండి, ఏ పోటీలో అయినా పాల్గొనండి. ఇప్పటికే ఆనందంగా ఉన్నారు కాబట్టి చేయగలిగినంత ఉత్తమంగా చేస్తారు.